N double nine news కి స్వాగతం. వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ రైతులకు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని మండల బీజేపీ అధ్యక్షుడు కోణం విఠల్ అన్నారు. పెద్ద శంకరంపేట కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా రైతులు పండించిన వరి ధాన్యానికి వెంటనే ఐదు వందల బోనస్ చెల్లించాలని పెద్ద శంకరంపేట మండల బీజేపీ అధ్యక్షుడు కోణం విఠల్ అన్నారు. బుధవారం పేటలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులు పండించిన వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తామని హామీ ఇచ్చారని, ఇక ప్రస్తుతం హామీని విస్మరించి రైతులకు మోసం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లకు మాత్రమే ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా రైతులు తొంభై శాతం దొడ్డు బియ్యం ధాన్యాన్ని పండిస్తారని, రైతులు పండించిన వరి ధాన్యానికి ప్రభుత్వం వెంటనే ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. రైతులు పండించిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి శ్రావణ్ కుమార్, మాజీ సర్పంచ్లు అశోక్, సుధాకర్, నాయకులు శ్రీశైలం, వెంకటయ్య, కురమదేవయ్య, మంగళ కృష్ణ, గుగుడాల కృష్ణ పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము వరి పండించిన రైతులకు ఎన్నికల వాగ్దానంలో ప్రతి పండించిన క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు పండించిన రైతులకు వరి రోడ్ల మీద ఉండడం, కొనుగోలు చేయకపోవడం చాలా దారుణంగా రైతు పరిస్థితి ఈరోజు తెలంగాణలో నెలకొంది. అలాగే ప్రతి రై పండించిన రైతుకు ఐదు వందల బోనస్ ఇవ్వకుండా ప్రభుత్వం మాట మార్చి సన్న వరి ధాన్యం పండించిన వారికి ఇద్దామని పేర్కొనడం చాలా దారుణం. రైతులు మోసం చేసిన దానికి ఈ ప్రభుత్వం మూల్యం చెల్లించుకో తప్పదు. తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది వరి దొడ్డు రకం వరినే పండిస్తారు రైతులు. సన్న రకం అందరూ టెన్ పర్సెంటే పండిస్తారు. కాబట్టి ప్రభుత్వము ఇది చాలా మోసపూరితమైన వాగ్దానం చేసి రైతులకు ఈరోజు అన్యాయం చేసిందని ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రైతుల పక్షాన పునరాలోచన చేసి రైతులకు ప్రతి రైతుకు బోనస్ ప్రకటించి ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించి తెలంగాణ రైతాంగం ఆదుకోవాలని బీజేపీ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.